Hi friends, welcome to Shree Fashions. నా పేరు శివశ్రీ హరీష. నేను 13 ఇయర్స్ tailoring చేశానండి. ఇప్పుడు fashion designing course 1 year చేస్తున్నాను. 5 మంత్స్ అయిపోయింది అండి. ఫ్యాషన్ డిజైనింగ్లో ఫైల్ చేయాలి, మోడల్ స్టిచ్ చేయాలి కదా, మీతో పాటు షేర్ చేసుకుంటూ నా క్లాసెస్ నేను కండక్ట్ చేసుకుంటానండి. ఇలాంటి చిన్ని చిన్ని ఫ్రాక్స్ ఫైల్లో డిజైన్ చేద్దాం.
స్టిచ్ చేసిన frocks, tail cut frock, flower, threads, kundans lace, frills, V cut neck, back side hole పెట్టాను. స్టిచ్ బాగుండిద్దండి, బయటికి స్టిచ్ కనపడదు అసలు. Readymade style frock, blouses అయినా నీట్గా ఉంటాయి. ఇది half shoulder frock, umbrella cut, half shoulder frock.
3:14 నిమిషాలు ఆగింది. 3 నిమిషాలు అయింది కరెక్ట్గా ఆగి. 3 నిమిషాలే 30 ఫోన్లు వచ్చినాయా?
Collar frock, collar, belt. ఇది శారీ క్లిప్, బెల్ట్ ఇచ్చాను. ఇదొక మోడల్. ఈ blouse puff hand, prince cut blouse.
ఈ బ్లౌజెస్ ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్ అన్నీ స్టిచ్ చేసి నేను 5 ఇయర్స్ అయిందండి. ఈ ఓల్డ్ బ్లౌజెస్ ఒకసారి చూడండి. ఈ వర్క్ కూడా నేనే చేశాను. ఇది మిషన్ మీద చేశానండి. Back side hole, ఇట్లా ప్యాచ్ మోడల్స్ అండి. ఓల్డ్ వర్షన్ ఇది. ఈ ప్యాచ్ వర్క్ నేర్చుకోవడానికి ఆ టీవీలో చూశానండి నేను యాడ్. టీవీలో చూసి 15 రోజులు ఒక్క గంట క్లాసు కలకత్తా వాళ్ళు చెప్పేవాళ్ళు. వాళ్ళ భాష కూడా నాకు అర్థమయ్యేది కాదు. ఎలాగోలా నేర్చుకున్నాను. 15 రోజుల్లో prince cut, boat neck, katori, patch work నేర్పించారు నాకు. ఈ ప్యాచెస్ వర్క్ అండి. ఈ ప్యాచెస్ వేసి పోప్లీ బటన్స్ అండి.
ఇంట్లో చిన్న సైజు, మీడియం సైజు అలా ఏరి ఇదిగోండి ఇలా తయారు చేసి బ్లౌజెస్కి డ్రెస్సెస్కి స్టిచ్ చేస్తాం. దీనికి పైపింగ్ కూడా ఇచ్చాను. వర్క్ నీట్గా ఉండిద్దండి. మనకి ఎట్లా పడితే అట్లా కుడితే నచ్చదు. ఏదైనా లేట్ అయినా నీట్గా కావాలి. ఇది ఒక patch model blouse, machine embroidering blouse, parrots. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కాదండి, మిషన్ మీద ఎంబ్రాయిడింగ్ చేశాను ఫ్రేమ్ పెట్టి. ఆ మిషన్ కూడా మీకు చూపిస్తాను. Machine embroidering, embroidering, painting, tailoring, హుక్స్ల దగ్గర నుంచి అన్నీ డిజైనింగ్ వరకు, మోడల్స్ డిజైన్ చేసే వరకు నేర్పుతానండి. Free classes. అందరూ కష్టపడి నేర్చుకోండి. నాకు చిన్నపిల్లలు ఉన్నారండి. వాళ్ళ పని చేసుకుంటూ ఇంట్లో పని చేస్తూ తెల్లవారుజామున 4 దగ్గర నుంచి 5:30 వరకు కుట్టేదాన్ని. మళ్ళీ పిల్లలకి 7:30 కల్లా క్యారేజెస్ కట్టాలి. మళ్ళీ నైట్ వాళ్ళు 9ంటికి పడుకుంటే అక్కడి నుంచి 11 దాకా స్టిచ్ చేసేదాన్ని. బయట కూడా స్టిచ్ చేసేదాన్ని అండి. ఇప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసులకి వెళ్ళినాక ఒక క్లారిటీ వచ్చింది. అండ్ ఏంటంటే ఇప్పుడు పెట్టుబడి పెట్టొచ్చింది. మనం నేర్చుకున్న వర్క్ ఎదుటి వాళ్ళకి ఉపయోగపడి ఒక నలుగురు ఐదుగురికి ఉపాధి కలిగిస్తే అది చాలు, ఇంకేం అవసరం లేదు. మీరు కూడా నా వీడియోస్ ఫాలో అవుతూ మీకేం కావాలో నాకు కామెంట్ చేసి మెసేజ్ పెడితే అవి ఒక 5 మెంబర్స్ అలా పెడతారు కదండి, చూసుకొని నేను ఆ వీడియోస్ చేస్తాను. కొంతమంది ఫస్ట్ నుంచి నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది బ్లౌజెస్ కాడి నుంచి నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది డ్రెస్సెస్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అలా కామెంట్ పెట్టండి, నా వీలైనంత వరకు నేను నేర్పిస్తాను. నాకు ఇంక పని ఏమీ లేదండి, ఇంట్లో పని చేసుకొని పిల్లలు పని చేసుకొని ఇంక ఇదే పని నాకు. మీరు కూడా కష్టపడి నేర్చుకోండి.
ఇవేనండి నా machines. Jack F4, Usha Janome Wonder Plus. ఈ నార్మల్ బ్లౌజెస్ మనం స్టిచ్ చేసేదండి. దీని మీద మామూలు బ్లౌజెస్ స్టిచ్ చేయొచ్చు, శారీస్ పీకో చేయొచ్చు, ఎంబ్రాయిడింగ్ చేయొచ్చు. ఇదిగోండి ఫీచర్స్ ఉన్నాయి దీనికి. ఈ ఫీచర్స్ని బట్టి ఇదిగో ఈ మోడల్స్ ఫ్రేమ్ పెట్టి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అన్నీ ఈ మిషన్ మీదే చేశాను.
ఇది ఫ్రెండ్స్ సంగతి. ఫస్ట్ వీడియో కాబట్టి ఇలా ఉంది. నెక్స్ట్ నుంచి ఎరగేసేద్దాం. నేను కుట్టే ప్రతి మోడల్ మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియో లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.